Hello all of you, welcome to my channel. మన టాపిక్ ఏంటి అని అంటే, ఓపికగా ఉంటే అద్భుతాలు జరగకపోవచ్చు కానీ అనర్థాలు మాత్రం జరగవు. మన డైలీ మన లైఫ్లో కొన్ని సిట్యువేషన్స్ ఎలా ఉంటాయి అని అంటే, ఏదైనా ఒక దాని గురించి మనకు తెలియడంతో వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటాము, లేదా వెంటనే రెస్పాండ్ అయిపోతూ ఉంటాము. అది వ్యక్తి అయితే తన మీద కోపం వెంటనే తీర్చేసుకోవాలనుకుంటాము, లేదా ఇంకా ఏదైనా ఒక విషయం గురించి అయితే దాంతో అలా పోరాడాలి, ఆ సమస్యతో ఇలా పోరాడాలి అని చెప్పి వెంటనే ఆలోచన అనేది లేకుండానే డిసిషన్స్ అనేవి తీసేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మెయిన్ విషయం ఏంటి అని అంటే, మనలో ఓపిక అనేది తగ్గిపోతుంది, ఓపికగా ఉండలేకపోతుంటాం అన్నమాట. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఓపిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరగకపోయినా అనర్థాలు మాత్రం జరిగుండవు ఖచ్చితంగా. ఎందుకు అనంటే, ఎప్పుడైతే వాళ్ళు ఒక క్షణం ఆగి ఓపిక పడతారో ఆ ఓపిక వాళ్ళని ఆలోచింపజేస్తుంది, ఆ ఆలోచన వాళ్ళని పొరపాటు చేయకుండా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో తీసుకునే డెసిషన్స్ అనేవి మంచి డెసిషన్ మేకింగ్ అనేది చేసుకుంటారు. ఎవరైతే ఓపిక లేకుండా వెంట వెంటనే నిర్ణయాలు తీసేసుకుంటారో, వెంట వెంటనే సమస్యలకి రెస్పాండ్ అయిపోతారో, వెంట వెంటనే కోప్పడిపోతుంటారో ఓపిక పట్టకుండా, అలాంటి వాళ్ళు అనర్థాలని కొని తెచ్చుకుంటారనమాట. కాబట్టి నేను స్టార్టింగ్లో చెప్పాను, ఓపికగా ఉన్న వాళ్ళకి అద్భుతాలు జరగకపోయినా అనర్థాలు మాత్రం ఖచ్చితంగా జరగవు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన జీవితంలో ప్రతి సిట్యువేషన్ని కూడా 1 సెకండ్ ఆగి ఆలోచించి ఓపిక పట్టి తర్వాతే ఏ డెసిషన్ అయినా తీసుకుంటే దానివల్ల వచ్చే ఫలింపు అనేది అయితే చాలా మంచిగా ఉంటుంది. ఫస్ట్ థింగ్, ఫలింపు ఎలా అయినా ఉండనియండి, దానివల్ల చెడు అయితే మాత్రం మనకు జరగదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎటువంటి సమస్య అయినా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఓపికగా ఆలోచించుకోవాలి. అప్పుడే ఎటువంటి అనర్థాలకి మన జీవితంలో చోటుండదు. లేదు అని అంటే ప్రతి చిన్న విషయానికి మనం ఇలాగే ఓపిక లేకుండా ముందుకెళ్తూ ఉన్నాము అంటే ఎప్పటికీ మన లైఫ్లో మనం ఎక్స్పెక్ట్ చేసే రిజల్ట్ని అయితే పొందలేం. ఇది మాత్రం గ్యారంటీ. ఏదైనా సరే ఒక పని చేసిన తర్వాత కూడా ఆ ఫలింపు కోసం కూడా మనం ఓపికగా ఎదురు చూడాలి. ఏదో ఒక అటెంప్ట్, ఒక 2 అటెంప్ట్స్ చేసేసి మనం వదిలేసాము అని అంటే దాని రిజల్ట్ అనేది వచ్చేలోపే మనము బ్యాక్డ్రాప్ అయిపోతాం అనమాట. అలా కాకుండా మన ఫోకస్ అంతా దాని మీదే ఉంచి మన నుంచి మనం ఎంత ప్రయత్నం చేయగలం అన్న ప్రయత్నాన్ని అయితే పూర్తిగా చేసి ఆ తర్వాత రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఓపిక పడితే ఖచ్చితంగా వచ్చే రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
ఇలా ఓపిక పట్టిన ప్రతిసారి మన రిజల్ట్ అనేది ఇంకా మంచిగా రావడమే జరుగుతుంది తప్ప దానివల్ల చెడు అయితే మనం ఫేస్ చేయం. కాబట్టి ఓపికని అద్భుతాలు చేయకపోయినా మనల్ని అయితే ఆటంకాల్లో పడేయదు, లేదా దానివల్ల మనకి ఎటువంటి చెడు అయితే జరగదనమాట. మనిషి మంచిగా జీవించాలి, మంచి జీవనశైలిలో ముందుకు సాగాలి అనుకునే మనిషిలో ఎవరికైనా సరే మొట్టమొదటిగా ఉండాల్సింది ఓపిక. ఇది ఉంటే ఖచ్చితంగా ఆ మనిషి ఈరోజు కాకపోతే రేపైనా తన లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. తను చేయాలనుకున్న పని ఏదైనా సరే దాంట్లోనూ సక్సెస్ అవుతారు. ఎదుటి వాళ్ళ నుంచి ఎంత వ్యతిరేకత ఉన్నా సరే తను నిలదొక్కుకోవాలి అనుకున్న సమయంలో ఓపికగా ఎదురు చూస్తే ఖచ్చితంగా తనకంటూ లైఫ్లో ఒక పార్ట్ అయితే సిద్ధంగా ఉంటుంది అనమాట. Thank you so much for watching. Thank you.